సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, లెజెండరీ సింగర్ ఘంటసాల గారి కుమారులు రవి గారు ఈ మధ్య కాలంలో చనిపోయారని చెప్పేసి ఒక వార్త వచ్చింది సార్. మరి ఏం జరిగింది ఆయనకి సంబంధించి ఏం చెప్తారు సార్ మీరు?
అంటే ఆయనకి నలుగురు కుమారులు.
ఓకే.
నలుగురు కుమారులు అంటే ఒక తల్లికి జన్మించిన వాళ్ళు కాదు వీళ్ళు. రవి, శంకర్ వీళ్ళిద్దరూ రెండో భార్య కుమారులు. అందులో ఇప్పుడు రవి కన్ను మూసాడు. ఆయన 72 ఏళ్ల వయసులో కన్ను మూసాడు. ఆయన రికార్డిస్ట్గా ఉండేవాడు. ప్రభుత్వ సర్వీసుల్లోనే చేశాడు ఆయన, దూరదర్శన్లోను ఆకాశవాణిలోను చేశాడు. తర్వాత సన్ నెట్వర్క్ వాళ్ళకి స్టూడియో నిర్మాణాలు ఇలాంటివి పర్యవేక్షించేవాడు ఆయన. తర్వాత నెమ్మదిగా వదిలేశాడు. ఆయన వైఫ్ పార్వతి గారు, ఆవిడ నర్తకిగా చాలా పాపులర్. ఆవిడ మంచి పెర్ఫార్మర్. ఆవిడ కూచిపూడి చేసేవారు. అలా ఆవిడకి భరతనాట్యం ఒక రకంగా ఆవిడ ఒక స్కూల్ రన్ చేస్తున్నారు అక్కడ, ఒక కళాపీఠం లాంటిది. ఆవిడకి కలైమామని బిరుదు ఇచ్చి సత్కరించింది తమిళనాడు ప్రభుత్వం. అయితే ఈ రవి, శంకర్ వీళ్ళు, అలాగే వీళ్ళతో పాటు ఇంకొక అమ్మాయి మీరా, ఆ ముగ్గురు ఘంటసాల గారి ద్వితీయ కళత్రం తాలూకా సంతానం వాళ్ళు. ఆవిడ అంటే ఆయన రెండు ఇళ్ళకి వచ్చి అలా ఒక రోజు ఇక్కడ ఒక రోజు అక్కడ అలా గడిపేవాడు ఘంటసాల గారు ఉన్న రోజుల్లో. ఆయన చనిపోయే టైంకి తను ఇన్స్టిట్యూట్లో ఉన్నాడు, ఇంకా చదువుకుంటున్నటువంటి దశ. ఆ తర్వాత వాళ్ళ అమ్మగారే బాధ్యతలు అన్నీ నిర్వహించారు, సరళ గారు. ఘంటసాల గారు ఆయన మొదటి భార్యతో సావిత్రమ్మ గారితో కలిసి ఒక ఇంట్లో అద్దెకుంటూ ఉండగా ఆ ఇంట్లోనే ఇంకో పోర్షన్లో వీళ్ళు కూడా ఉండేవారు. అలా మొదలైన పరిచయం ప్రేమగా మారి ఆయన అమ్మాయిని పెళ్లి చేసుకోవడం జరిగింది. తిరుపతిలో పెళ్లి చేసుకున్నాడు ఆయన. ఆ తర్వాత రెండు కుటుంబాలకి కూడా సమానమైనటువంటి ఆదరణ చూపించేవాడు ఆయన ఉన్న రోజుల్లో. తర్వాత కూడా పెద్ద వీళ్ళ మధ్య భేదాభిప్రాయాలు అవేం లేవు. రవి కూడా ఆ మధ్య ఆయన ఒక ఇంటర్వ్యూ ఇస్తూ, మా నాన్నగారికి మేము నలుగురు కొడుకులమనే చెప్పాడు ఆయన. ఇలా డిస్క్రిమినేట్ చేసి చెప్పలేదు. నలుగురు కొడుకుల్లో పెద్దవాడు విజయ్ కుమార్, తర్వాత నేను, తర్వాత రత్నకుమారు, అలాగే శంకర్ అని చెప్పాడు ఆయన. అలాగే ఆడపిల్లల్లో ఆయన కుమార్తెలతో పాటు మీరా గారి పేరు కూడా చెప్పాడు. అలా వాళ్ళందరూ ఒకటే యూనిట్గా భావించేవారు. కాకపోతే ఎవరి పద్ధతిలో వారు, ఎవరి ఇళ్లలో వారు ఉండేవారు మెడ్రాస్లో.
ఈ మధ్యకాలంలో ఆయన చాలా సందర్భాల్లో మీడియా ముందుకు వచ్చారు, మాట్లాడారు తన తండ్రి గారి గురించి. అలాగే అయితే ఆవిడకి కలైమామ అని బిరుదు వచ్చిన సందర్భంగా పార్వతి గారిని ఇంటర్వ్యూ చేయడానికి వెళ్ళినప్పుడు ఆవిడ రివీల్ చేశారు, నిజానికి ఘంటసాల గారి కోడల్ని నేను అని. అలా మొదలైంది. ఆ తర్వాత ఎవరు ఈవిడ భర్త ఎవరు అని ఆ తర్వాత రవి గారితో కూడా మాట్లాడించే ప్రయత్నం చేశారు. ఆయన కూడా చాలా ఒబిడియంట్గాను చాలా పద్ధతిగా, నిజానికి ఘంటసాల గారి పోలికలు వాళ్ళ పిల్లల్లో ఎక్కువగా కనిపించేది రవిలోనే, ఆయనలోనే కనిపిస్తాయి. అలా ఆయన ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది ఆ ఫ్యామిలీకి సంబంధించి. ఆయన వాయిస్ కూడా చాలా బాగుంటుంది. ఆయన మాట్లాడుతుంటే ఘంటసాల గారి గొంతు ఎక్కడో వింటున్నట్టుగా అనిపిస్తుంది. అలాగే రత్నకుమార్ వాయిస్లో కూడా ఘంటసాల గారు కనిపిస్తాడు కొంత, కాకపోతే కొంత మాత్రమే. విజయ్ కుమార్ గారి పాటల్లో కూడా ఘంటసాల గారు కనిపిస్తాడు, కానీ అది కూడా కొంత మాత్రమే. 100% ఘంటసాలను ప్రతిధ్వనించడం అనేది కుదిరే పని కాదు. అయినప్పటికీ వీళ్ళందరికీ మంచి గాత్రాలు ఉన్నాయి, అది ఆయన ప్రసాదం అనే చెప్పాలి. అలా ఆయన ఆ జనరేషన్లో ఇప్పటికీ తెలుగు సినిమాల్లో ఆయనకు రీప్లేస్మెంట్ లేదు. తెలుగు నేపథ్య గానానికి సంబంధించి మాత్రమే కాదు, లలిత సంగీత ప్రపంచంలో కూడా ఘంటసాల గారిది ఒక ప్రత్యేకమైన ముద్రే. అలాగే సినిమా సంగీతానికి శాస్త్రీయ సంగీతాన్ని ఎలా మేళవించాలి అనేది దానికి సంబంధించి ఒక నిష్పత్తిని డిసైడ్ చేసినటువంటి మ్యూజిక్ డైరెక్టర్ ఆయన. నిజానికి సంగీత దర్శకుడిగా ఘంటసాల గారు కొనసాగుంటే చాలా అద్భుతాలు వచ్చేవి. మధ్యలో ఆయన మెయిన్ స్ట్రీమ్ సింగర్ అవడంతో కొంత ఆయన 100 సినిమాలకే పరిమితం అయ్యాడు. 100 సినిమాలకు మాత్రమే మెయిన్ స్ట్రీమ్ సింగర్గా ఉంటూ 100 సినిమాలకు సంగీత దర్శకత్వం ఆ ఏజ్లో నిర్వహించడం అనేది కూడా ఒక గొప్ప ఫీస్టే ఆయన సాధించాడు. అలాంటి ఒక అమరగాయకుడిగా ఇప్పటికీ ఆయన పాడిన పాటల మీద పరిశోధనలు చేసేవాళ్ళు ఉన్నారు. ఇప్పటికీ ఆయన కంపోజ్ చేసినటువంటి కంపోజిషన్స్ మీద పరిశోధనలు జరుగుతున్నాయి. ఎక్కడెక్కడ ఏ రాగాలను ఎలా మేళవించాడు ఆయన అనేది ఇప్పటికీ సంగీత ప్రపంచంలో ఒక చర్చ. పాడేటప్పుడు ఆయన ఎక్స్ప్రెషన్ ఎలా ఇస్తాడు అనేది ఇప్పటికీ చాలామంది అనుకరించే ప్రయత్నం చేస్తూ నిరంతరం ఎక్స్ప్రెషన్ ద్వారా ఆయన శ్రోతల్ని ఆకట్టుకుని కూర్చోబెట్టడం అనేది ఆయన టాలెంట్. ఆయన కవి, గాయకుడు, సంగీత దర్శకుడు, ఇలా అన్ని విద్యలు ఉండటం, అలాగే నటుడు కూడా. ఆయన ఎర్లీ డేస్లో రంగస్థలం మీద నటించినటువంటి అనుభవం కూడా ఉంది.
దాంతో ఇవన్నీ మేళవించి పాటకు ఒక సంపూర్ణత్వాన్ని తీసుకొచ్చాడు. అదే ఆయన సక్సెస్. దాన్ని కొనసాగించేటువంటి వాళ్ళు ఎవరు ఆయన ఫ్యామిలీ నుంచి రాకపోవడం అనేది ఒక ఇబ్బందికరమైన విషయమే. కానీ వారి వారి పరిధిలో వాళ్ళు ఘంటసాల గారి ఇమేజ్ని నిలబెట్టే ప్రయత్నమే చేశారు. అది విజయ్ కుమార్ గారైనా, లేకపోతే రవి అయినా, లేకపోతే శంకర్, రత్నకుమార్, వీళ్ళందరూ కూడా, వీళ్ళందరూ ఆయన డబ్బింగ్ చెప్పడంలో చాలా సిద్ధహస్తుడు కదా రత్నకుమార్. ఆ రోజుల్లో డబ్బింగ్ అనగానే రత్నకుమార్ వైపు చూసేవాళ్ళు జనాలు. మోహన్ వీళ్ళందరికీ డబ్బింగ్ చెప్పింది ఆయనే ఆ దశలో. అలా ఈయన అటువైపు వెళ్ళలేదు, కానీ ఈయన తెర వెనకే ఉండిపోయాడు. తెర వెనకే ఉండిపోయి దూరదర్శన్, ఆకాశవాణి వారికి సేవలు అందిస్తూ ఆ ఉద్యోగంలో అలా సెటిల్ అయిపోయి ట్రాన్స్ఫర్లు అలా తిరుగుతూ రిటైర్మెంట్ తర్వాత సన్ నెట్వర్క్తో ఆయన కాంట్రాక్ట్లోకి వెళ్ళాడు. అట్లా తెలుగు సంగీత ప్రపంచంలో ఒక లబ్ధ ప్రతిష్ఠుడైనటువంటి ఒక అమర గాయకుడు కుమారుడిగా రవి గారికి ఒక గుర్తింపు ఉంది. ఆయన కన్నుమూయటం అనేది విషాదమే, విషాదమే. కానీ ఇక అది తప్పదు. ఆయనే చెప్పినట్టుగా ఇది తప్పనేటువంటి ఒక వాస్తవం, దాన్ని అంగీకరించి ముందుకెళ్ళటమే అని అన్నాడు ఆయనే, ఘంటసాల గారు. అందుకని రవి మరణం అలా సంగీత ప్రపంచానికి కూడా చిన్న కుదుపు, అంటే ఒక విశేషం, అక్కడ ఒక న్యూస్ అవుతుంది అది డెఫినెట్గా. ఎందుకంటే ఆయన మీద ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి అభిమానం ఇప్పటికీ నడుస్తోంది. అది ఆయన వెళ్ళిపోయి ఇన్ని సంవత్సరాలు అయినా కానీ ఇప్పటికీ ఆయన ఇమేజు, స్టేజీల మీద ఆయన పాటలు పాడకుండా ఏ వేదిక కూడా పరిపూర్ణం కాదు అనేటువంటి వాతావరణం ఉండటంతో ఇప్పటికీ రవి గారు వీళ్ళందరినీ కూడా తమ వాళ్ళగా, తమ సోదరులుగానే చూస్తారు తెలుగు శ్రోతలు. అందుకని ఈ వార్తకు ఒక ప్రాధాన్యత చిక్కింది తెలుగుదేశంలో, తెలుగు ప్రాంతాల్లో. తెలుగుదేశం అనగానే పార్టీ కాదు, అది తెలుగు ప్రాంతాలలో అనేది నా ఉద్దేశం. అందుకని ఇది ఒక ప్రత్యేకమైనటువంటి విషాద వార్త ఇది, ఎవరికైనా కానీ షాకింగ్ న్యూస్. తమ సమీప బంధువు వెళ్ళిపోయినట్టుగా ఫీల్ అవుతోంది తెలుగు సంగీత ప్రపంచం, ముఖ్యంగా సినీ సంగీత ప్రపంచం.
Okay, thank you so much sir.
Thank you.